తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం, అదేవిధంగా మైనార్టీల అభ్యున్నతి కోసం పాటుపడే పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి అయినటువంటి మన నారా లోకేష్ బాబు గారు యువతలో కూడా మంచి ఉత్సాహాన్ని నింపేదానికోసం గత మూడు నెలల ముందు యువగళం పేరుతో రాష్ట్రమంతా కూడా దాదాపు మూడు వేల నూరు కిలోమీటర్లు నడిచి పాదయాత్ర ద్వారా యువ యువకులందరిలో కూడా ఒక రాజకీయ చైతన్యాన్ని తీసుకురావడం జరిగింది. మనందరం చూసి ఉంటాం. మరి అప్పట్లో మన చంద్రబాబు నాయుడు గారి అక్రమ అరెస్టుతో ఆ యువగళం పాదయాత్రకి బ్రేక్ పడిన తర్వాత మళ్ళీ ఇప్పుడు మిగిలిన నియోజకవర్గంలో శంఖారావం, జగన్ పైన శంఖారావం, ఇది ఒక్క జగన్ పైనే కాదు, అరాచక ప్రభుత్వం పైన శంఖారావం అనే నినాదంతో ఈరోజు రాష్ట్రమంతా పర్యటించాలని నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగా రేపటి నుండి మొట్టమొదట ఉత్తరాంధ్ర జిల్లాలో, తర్వాత మిగిలిన జిల్లాల్లో కూడా పర్యటిస్తారు. మా మదనపల్లి నియోజకవర్గం తరఫున వారికి మా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా ఈ సభలన్నీ కూడా విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. నమస్కారం.